రామచిలుకలు చూడండి, రామచిలుకలు రాగాలు ఇస్తూనే ఉన్నాయి. హలో అండి, నేను అరుణానందగిరి. ఇక ఈరోజు మరి బయట అయితే వర్షం పడుతుంది. గత 3 రోజులుగా ఏకధాటిగా వర్షం పడుతూనే ఉంది. ఇక ఇప్పుడైతే మన బ్రేక్ఫాస్ట్ ఈరోజు అయితే నూడిల్స్ చేస్తున్నా. నూడిల్స్ అనేవాళ్ళు ఏమంటారు, మిల్లెట్ నూడిల్స్ చేస్తున్నా. ఇక ప్రతి మనకు షార్ట్లో చేస్తున్నాం కాబట్టి ఇక లాంగ్ అయితే ఇక ఎక్కువ ఉండదు. సూపర్గా రెడీ అయిపోయినాయి. అయితే ముగ్గురికి ఇది 3 సర్వ్స్ అని ఉంటుంది, ఇలా సరిపోతుంది ముగ్గురికి కూడా మంచిగా సరిపోతుంది. టీ కూడా తాగొచ్చు అంతే. ఇంకా వేడి వేడి నూడిల్స్ మరి రెడీ అయిపోయింది. ఇక వెల్లుల్లిపాయలు ఇక చూడండి, ఇవి బ్రౌన్ రావద్దు, ఇట్లనే ఉండాలి. మంచి కారంగా సూపర్ టేస్ట్ తోటి ఉంటాయి నూడిల్స్ అయితే. మీరు కూడా ట్రై చేసి చూడండి. మరి టీ పెట్టేసిన, టీ పెడితే మరి టీ అవుతూ ఉంటుంది. ఈ లోపల బ్రేక్ఫాస్ట్ చేద్దాం. ఈరోజైతే మిల్లెట్ నూడిల్స్. మరి బయట చూద్దాం రండి, బయట వర్షం పడుతుంది. ఇక ఇట్లా వర్షం పడేటప్పుడు కొంచెం కారం కారంగా తినే బ్రేక్ఫాస్ట్లు అంటే ఇక మిల్లెట్ నూడిల్స్ అని జ్ఞాపకం వచ్చినాయి. ఈరోజు చిలుకలు ఎక్కడున్నాయి? పాపం వానలు ఎట్లా కూర్చుంటున్నాయో అనిపిస్తుంది. బ్రేక్ఫాస్ట్ తిందామని అనుకున్నా కదా, ఒక్కసారి రామచిలుకలను చూడాలని వచ్చిన. ఇదిగోండి, అది కూడా చిలుకలే, చిలుకలు ఇవన్నీ. ఓ రామచిలుక చూడండి, అంత చిటారు కొమ్మలో కూర్చుంటుంది, ఎందుకో ఏమో అర్థం కాదు. మళ్ళీ కింద కూడా పడది భలే. టైం అయితే 11:30 అవుతుంది మార్నింగ్. ఇక వర్షం కంటిన్యూ అవుతుంది. ఇక ఇప్పుడు ఏదన్నా ప్రవచనం విందామని అనుకుంటున్నా. 12:30కే వంట చేస్తా. చల్లగా ఉంది. ఇంకా ఈ వానల తినాలని ఇంట్రెస్ట్ లేదు, కాకపోతే ఇంకా వేడి వేడిగా ఏదో తినాలి కాబట్టి 12:30కి స్టార్ట్ చేద్దాం. మరి వర్షం పడుతూ ఉంది. మరి మన వంట అయితే ఇక చూడండి, అన్నం కూడా కొంచెమే వండుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే చల్లటిది తినం కదా, ఇక ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడే పిరకడు తినాలి అన్నట్టు. ఈ వర్షం పడి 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 చల్లగా మారిపోయింది వాతావరణం అంతా కూడా. ఇక ఏదైనా కొంచెం వేడిగా తింటే బాగుండు అని అనిపిస్తుంది. ఈరోజైతే నేను ఇక మసూరి దాల్ చేస్తున్నా. సింపుల్ కర్రీ అనుకోవచ్చు. అయితే వంటలు కూడా ఏది తినాలని ఇంట్రెస్ట్ లేకుండా అట్లా ఉంటుంది ఇక వర్షం పడితే. మొత్తానికి ఇప్పుడే వేడివేడిగా ఒక పప్పు వండుకొని మరి తిందామని. మరి పప్పు వండుతున్నామంటే దీనిలోకి చారు వేసుకుందామంటే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు మళ్ళీ. సరే ఇక భోజనం అయిందంటే అయింది అనేటట్టు ఉండాలి. అందుకని కొంచెం పప్పు, చట్నీ, వేడి వేడి అన్నం. ఇది మరి మన వంట ఈరోజు సింపుల్ కర్రీ. అమ్మ కాల్ చేస్తుంది, మాట్లాడదాం. ఈ రోజంతా క్యారెట్ మయం అన్నట్టున్నది. మార్నింగ్ అది నూడిల్స్ చేసిన, ఇక వర్షం పడుతుంది కదా, కూరగాయలు తెమ్మన్నా కూడా అక్కడ ఏవో ఇవే ఉంటాయి. అందుకని ఎట్లా మేనేజ్ చేద్దామని ఈరోజు ఇది చేస్తున్నా. మరి ఇక రేపు తెచ్చుకుంటే మళ్ళీ బాగుంటాయి, లేకపోతే ఇక మన దగ్గర ఉండాక కూడా అన్నీ తెచ్చే వరకు పాడవుతున్నాయి వర్షానికి. చూడండి, పప్పు వేసుకుందాం. ఈ మసూరి దాల్ చేస్తున్న ఈరోజు అయితే. ఇక ఉప్పు, కారం, పసుపు అన్నేసి ఇక కొన్ని వాటర్ వేసి మూత పెడితే అంటే ఈజీగా అవుతుంది. అయితే మనకి ఈ వర్షం పడితే కూరలేమో తినబుద్ధి కాదు, రుచి ఏమో మంచిగా కావాలనిపిస్తుంది, అట్లా ఉంటుంది. మరి మసూరి పప్పు ఇది మెత్తగా ఉడకద్దు, మెత్తగా ఉడికితే బాగుండదు. అందుకని కొంచెం గింజలు గింజలు ఉండడానికే అట్లా ఉండేటట్టే వండాలి. అంటే పప్పు అయింది, ఇది గింజలు గింజలు ఉండగానే ఇక బంద్ చేయాలి. ఇక స్టవ్ మీద ఉంచితే ఇంకా ముద్దలాగా అవుతుంది, అట్లా కావద్దు. ఇగో చూడండి, ఇట్లా అవి రౌండ్గా పప్పు గింజలు రౌండ్గా కనిపిస్తున్నాయి అంటే ఆడికే స్టాప్ చేయాలి. మన బచ్చలాకు బజ్జీలు సూపర్గా రెడీ అయిపోయినాయి. ఇక లంచ్ టైంలో అన్నంతో పాటు సర్వ్ చేయడానికి ఇట్లయితే చేసిన, ఆరోగ్యకరమైంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈరోజు మన లంచ్ అయితే ఇగో వేడన్నం, ఇప్పుడే మసూరి దాల్ చేసుకున్నా, బచ్చలాకు బజ్జీ, తర్వాత ఇక పెరుగు, పెరుగు అయితే అస్సలు ఉడవది, వర్షం పడుతుంది కదా, చట్నీ. ఇది మరి మన లంచ్ అయితే ఇట్లా ఉంది. లంచ్ చేసేద్దాం. ఒక బజ్జీ కూడా తిని చూపిస్తా, సూపర్ ఉంది. అయితే అందులో ఉప్పు కారం కలిపినాక ఒకసారి టేస్ట్ చేయాలి, కరెక్ట్ ఉందా లేదా అని కలిపిన మిక్స్ను తర్వాత వేసేయాలి. ఆకులు కూడా భలే ఫ్రై అయినాయి, కమ్మగా ఉన్నాయి.
ఇక చూడండి, సాయంత్రం టీ. ఇక పగలైతే బచ్చలాకుతోటి బజ్జీ చేసిన కదా, ఇక ఈవినింగ్ టీ టైంకి కూడా మళ్ళీ వర్షం కంటిన్యూ అవుతుంది. అందుకే ఉల్లిగడ్డతోటి పకోడీలా, పకోడీ కాదు బజ్జీ. ఉల్లిగడ్డ పకోడీ అంటేనేమో కొంచెం అది టైట్గా కలిపేస్తాం, ఆ ప్రాసెస్ వేరే. ఇక బజ్జీలే మనం శనగపిండి కలిపిందే ఉండే అంత మిక్స్, అట్లనే కొంచెం ఉల్లిగడ్డ కట్ చేసి బజ్జీలు వేస్తున్నా. ఓన్లీ టీ తాగే టైం వరకే అంతే. ఇక రెడీ అవుతుండే చూద్దాం రండి. టీ తోటి ఈ ఉల్లిగడ్డ బజ్జీలు భలే ఉన్నాయి, మస్తు ఉన్నాయి టేస్ట్. ఇగో తీసుకో, టీ తాగేటప్పుడు తింటే మంచిగా ఉంటాయి. ఇప్పుడు ఓన్లీ టీ మందమే చేసిన నేను. నేను బజ్జీ తిని టీ తాగుదాం అనే వరకు ఆవు సౌండ్ పడుతుంది. మరి వర్షం చేయబట్టి ఇవాళ ఇక్కడ దాకా రాలేదు. ఎన్ని ఎల్లో లీలీలు పూసినాయి చూడండి. ఇక్కడ ఇక్కడ ఇక్కడైతే చాలా పూసినాయి. ఇక అక్కడ నాలుగు పూలు అక్కడికి తెంపుకొని పోయి అటే పూజ చేసినాయి. ఇవన్నీ చూడలే, పొద్దున షూట్ చేసి వీలు కాలే. బంగ్లా పైకి వచ్చినాం. కొంచెం ముందైతే ఇంకా పక్షులన్నీ తిరుక్కుంటూ కనిపిస్తుండవచ్చు, ఇప్పటికి కూడా తిరుగుతాయి. కానీ ఫస్ట్ అయితే ఓ నాలుగు రౌండ్లు తిరుగుదాం. సన్నటి వర్షం అసలు ఏర్పడకుండా పడుతుంది. మా వారు ఇక్కడ పాటలు వింటారు, నేనైతే మరి అవి చూడండి పక్షులు వెళ్ళిపోతున్నాయి గూట్లకు. ఈ పిట్టలు చూడండి, చిట్టి పిట్టలు. అబ్బా ఇప్పటిదాకైతే ఇట్లా ముంగటికెళ్ళి పోయినాయి. అవి చూడండి భలే పక్షులన్నీ గూటికి వెళ్ళిపోతున్నాయి చూడండి. వాటికి ఎవరు చెప్తుండ్రు టైం అయింది అని. అసలు మనము ఒక్కొక్కసారి అలారం పెట్టుకున్నా కూడా ఒక టైంకు వెళ్ళలేం. అట్లాంటిది పక్షులు చూడండి అంతా వెళ్ళిపోతున్నాయి ఎక్కడ ఎక్కడ. ఇదైతే భలే ముందుకు వస్తుంది ఇట్లా. అన్నీ ఇట్లాంటివే ఇవన్నీ కూడా. ఇక్కడ రెండు ఉన్నాయి, అక్కడ గూటికి వెళ్ళిపోయే పక్షులు ఎన్నో ఉన్నాయి చూడండి, చిన్నగా కనిపిస్తున్నాయి. అయితే ఈరోజు మార్నింగ్ నుండి ఎప్పుడు వర్షం పడుతూనే ఉన్నది. ఆ చిట్టి పక్షులు ఏందో ఏమో ఇప్పుడే అన్నీ ఒక్కసారి కనిపిస్తున్నాయి అంత దూరంలో. అసలు బా చాలా ఎత్తుకు వెళ్ళిపోయినాయి. ఒక పావు గంట మంచి ఆకాశాన్ని అంతా ఆస్వాదించి కిందికి వెళ్ళిపోదాం, ఎట్లాగో చీకటి అవుతుంది కదా. ఇక చూడండి భలే తిరుగుతున్నాయి. అసలు ఇంతకుముందు ఇట్లా నా ముంగటికి వెళ్ళిపోయినాయి, అందుకే షూట్ చేస్తున్నా, లేకపోతే నేను నడుస్తున్నా. ఇక అవి చూడండి, అవి చూడండి, ఇట్లా ఇట్లా దగ్గరికి వచ్చినాయి, అందుకే చూపిస్తామని చూపిస్తున్నా మీకు. ఈ పిట్టలు ఇవి ఏం పిట్టలు ఏమో అన్నీ ఒకటే రకమైన పక్షులు అన్నీ వచ్చినాయి ఇప్పుడు ఒక్కసారి. ఇవన్నీ కూడా ఒక రకమైన పక్షులే. అగ చూడండి, అగ భలే విన్యాసాలు చేస్తాను నిజంగా. చాలా ఉన్నాయి ఇట్లాంటివి అన్నీ.
ఇక చూడండి, ఇక చూడండి మరి వర్షాకాలం ప్రభావం వేడి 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 అన్నీ ఎల్సేస్తుంది. ఇక ఇది ఉన్నది కష్టం. ఎక్కడ చూసినా వర్షం వార్తలే ఉన్నాయి. ఇక మంచిగా ఆనియన్స్, ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, 2 ఎగ్స్ వేసి ఇట్లా కలిపి ఇట్లా అన్నా కొద్దీ మంచి కమ్మటి ఫ్లేవర్ తోటి ఆమ్లెట్ సూపర్గా రెడీ అవుతుంది. ఆమ్లెట్ చాలా రకాలు వేసుకోవచ్చు, కానీ ఇక ఈరోజు మనం వేసే ఆమ్లెట్ ఇట్లా ఉంది. మరి ఇక వర్షం ఎఫెక్ట్ నాకు ఎక్కువనే ఉంది. అంటే ఏ పూటకా పూట వేడి పెట్టే ఎఫెక్ట్. అన్నమైంది, కర్రీ అయితే అప్పటిదే కర్రీ, కానీ ఇక ఆమ్లెట్ ఉడుకుతుంది, చూద్దాం. ఇక చూడండి సూపర్ ఆమ్లెట్ రెడీ అవుతుంది. ఇక మూత పెట్టి ఉంచుదాం. సిమ్ము మీదనే పెట్టాలి. సిమ్ము మీద పెడితే మస్తు మంచిగా స్టీమ్ అవుతుంది. ఒక 2-3 నిమిషాలల్లో మూత తీసి చూద్దాం. ఆమ్లెట్ అయితే రెడీ అయింది, సూపర్గా రెడీ అయిపోయింది చూడండి. ఇక ఇదైతే మా అబ్బాయికి మా వారి కోసం చేసిన నేను.
ఈరోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి విడతటి మళ్ళీ కలుద్దాం.